ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. raama raajyam TV ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. శ్రీరామచంద్రస్వామి రూపౌదార్య గుణైః పుంసాం దృష్టి చిత్తాపహారిణం అంటారు. రామచంద్రుని యొక్క రూపమే కాదండి, నడక, నడత, మాట్లాడే విధానం, ప్రవర్తన ఇదంతా కూడా చూసేవారికి ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుందట. అటువంటి దివ్యమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి రామచంద్రుడు కైకేయి కఠిన హృదయ కలిగి దండకారణ్యానికి వెళ్ళమన్నదే అని అందరూ చింతిస్తున్నారు, బాధపడుతున్నారు. దశరథ మహారాజు అయితే స్పృహ కోల్పోతూనే ఉన్నాడు. ఇంకా ఈ విషయమంతా నగరానికంతా కూడా తెలిసింది. కౌసల్యాదేవి బాధపడుతుంది, స్పృహ తప్పుతుంది, ఈ ఇదేమిటి పరిస్థితి అనుకుంటున్నారు అందరూ నగరంలో అందరికీ. లక్ష్మణ లక్ష్మణస్వామి కూడా బాధపడ్డాడు, కోపగించుకున్నాడు, కత్తి దూశాడు. అయినా సరే రామచంద్రుడు ఎవరిని ఏమీ అనరాదని ఆపివేశాడు. తల్లిని తల్లిదండ్రుల యొక్క మాట వినాలని నెమ్మదిగా చెప్పి లక్ష్మణుని యొక్క కోపాన్ని తగ్గించాడు. ఇలా రామచంద్రుడు అసలు నిన్న పట్టాభిషేకం అన్నప్పుడే మామూలుగా అయితే అంత పెద్ద రాజ్యం, కోసల రాజ్యం, అయోధ్య నగరానికి పట్టాభిషేకం అంటే ఎంత పొంగిపోవాలి, ఎంత ఆనందించాలి. ఆ ఆనందాన్ని ఏమీ ప్రకటింపజేయలేదండి రామచంద్రుడు. మళ్ళీ తెల్లవారే పట్టాభిషేక సమయానికి నువ్వు ఇప్పుడు దండకారణ్యానికి వెళ్ళాలట అన్నా సరే అన్నాడు తప్ప ఎలాంటి మనోవికారం కలగలేదండి. ఇది రామచంద్రుడు. అతిగా పొంగిపోవడం కానీ అతిగా దుఃఖించడం కానీ అనేవేవీ లేవు రామచంద్రుడిలో. పెద్దలు చెప్పిన మాటను సరే అంటూ వినడం అంతే. అయితే ఈ విషయాన్ని మనకు స్థితప్రజ్ఞత అని తెలియజేస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థమనోరథాన్ ఆత్మన్యేవాత్మనా తృప్తః స్థితప్రజ్ఞస్తదోచ్యతే అని. చుట్టూ ఎన్ని విషయ భోగాలుండని అని, ఎన్ని భోగ్యకరమైనటువంటి వస్తువులున్నా సరే ఆత్మయందు మాత్రమే సంతృప్తి కలిగినటువంటి వారికి ఇవన్నీ భోగ్య వస్తువులుగా కనిపించవు. నిర్వికారమైనటువంటి స్థితిలోనే ఉంటారు. దీనికే స్థితప్రజ్ఞత అని పేరు. ఇటువంటి స్థితప్రజ్ఞత కలిగినటువంటి వ్యక్తిగా మనకు రామచంద్రుడు కనిపిస్తున్నాడు. ఇప్పుడు సామాన్యమైన మానవులైతే ఈ విషయాలను తట్టుకోలేరు, అతి ఆనందాన్ని తట్టుకోలేరు, అతి దుఃఖాన్ని కూడా భరించలేరు కదా. కానీ రామచంద్రుని యొక్క గుణం ఇలా ప్రకటితమవుతూ ఉన్నది. బయలుదేరారు సీతాదేవి దగ్గరికి. రామచంద్రస్వామి విచ్చేసి రాగానే అమ్మ చూసిందట. సీతాదేవి చూసి, ఏమిటి రామచంద్రస్వామి పట్టాభిషేకం జరిగి కిరీటంతో ఉండవలసిన వాడు ఇలా ఉన్నాడు అనుకుని చూస్తూ ఉన్నదట. ఆ సమయంలో రామచంద్రుడు తెలియజేశాడు, ఇప్పుడు పట్టాభిషేకం కాదు, నేను దండకారణ్యం వెళ్ళాలట పద్నాలుగు సంవత్సరాలు అని. తెలిసిన వెంటనే సీతమ్మ కూడా నేను వస్తాను మీతో అంది. అలా కాదు, నాన్నగారు నన్ను ఒక్కడినే వెళ్ళమన్నారు, అందుకని నేను నాన్న నాన్న యొక్క సత్యపాలన చేయడం కోసం, నాన్నగారి మాటను సత్యవాక్ పాలన చేయడం కోసం నేను వెళ్తున్నాను. సీతాదేవి మళ్ళీ చాలా బతిమిలాడిందండి, నేను వస్తాను అని. రామచంద్రుడు వద్దని వారిస్తూ ఉన్నాడు. అరణ్యం అంటే ఇలా ఉంటుంది, అక్కడ క్రూర మృగాలు ఉంటాయి, రాక్షసులు ఉంటారు, అందుకని నీవు కష్టపడతావు, అయోధ్యలాగా హంసతూలిక తల్పములు ఉండవు, అయోధ్యలాగా ఇంత అందమైనటువంటి భవనాలు ఉండవు, ఆ భవనంలో ఉండడం కాదు, అదంతా అడవి కదా అని తెలియజేసిన లేదు, నేను వచ్చి తీరుతాను అంటుంది అమ్మ సీతమ్మ తల్లి. అగ్రతస్తే గమిష్యామి మృదంతి కుశకంటకానంటుంది. సరే, అది అరణ్యం అంటున్నావు కదా, నీకంటే ముందు నేను నడుస్తానంటుందండి. నీకంటే ముందు నేను నడుస్తాను, నడిచి ఆ కుశ కంటకములు అంటే ముళ్ళు, ఆ దర్భలు కోస్తారు కదా, దర్భలు తీసుకుంటారు అక్కడ ఉన్న ఋషులు మహర్షులు, వాళ్ళు తీసుకోగా మిగిలినవి అవి కూడా కుచ్చుకుంటూ ఉంటాయి. వాటన్నిటినీ నేను మృదంతి వాటిని మెత్తబరుస్తాను. నేను ముందు నడిస్తే అవన్నీ మెత్తబడిపోతాయి, అప్పుడు నీవు నా నా రావచ్చు ఆ మార్గం గుండా అని తెలియజేస్తుంది. అంటే అమ్మ నడిస్తే అటువంటి ముళ్ళు రాళ్ళు అవన్నీ గుచ్చుకోవా? అసలే సీతాదేవి జనక మహారాజుకి గారాల పట్టి అయి అల్లారు ముద్దుగా పెరిగినటువంటి తల్లి. ఆ తర్వాత అయోధ్య నగరానికి వివాహమై వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి తల్లి, చాలా సుకుమారమైనటువంటి తల్లి. పాదాలు కందిపోవా అలా రాళ్ళు రప్పలపైన నడిస్తే? కానీ అమ్మ మాత్రం ఈ విధంగా తెలియజేసింది, నేను ముందు నడుస్తాను, మీ మార్గాన్ని సుగమం చేస్తాను అని. అయినా సరే వినలేదండి. అంటే అందులో అంతరార్థం ఉందండి. ఏమిటి? అంత సుకుమారమైన తల్లి తాను ముందు నడుస్తాను అంత కీకారణ్యములో అంటుంది అంటే ఏమిటి అర్థం అంటే, హే రామచంద్ర, నేను ముందు నడుస్తాను అంటే అర్థం ఏమి, నీకంటే ముందుగా నేను ఆ లంకకు వెళ్తాను, ఆ లంకలో ఉన్నటువంటి లంకకు చేరుకుంటాను, అప్పుడు నీవు విచ్చేసి ఆ లంకలో ఉన్న రావణాసురుని సంహరించవచ్చు అని, దీనికి మార్గం సుగమం చేస్తాను అని తెలియజేసి తెలియజేయడం అన్నమాట. ఆ తర్వాత మృగాలు ఉంటాయి, రాక్షసులు ఉంటారు, అక్కడికి వస్తే నీ కష్టం అవుతుంది అంటున్నావు, మా నాకు ఒకటే చింతగా ఉంది, బాధగా ఉంది అంది. ఏమిటి బాధ అంటే, మా నాన్నగారు నిన్ను గురించి ఏమనుకుంటారో అని బాధ. ఏమనుకుంటారు మీ నాన్నగారు అంటే, స్త్రియం పురుష విగ్రహం అనుకుంటారు మా నాన్నగారు. అరణ్యానికి వెళుతూ వెళుతూ తన భార్యను తీసుకొని వెళితే అక్కడ రక్షించుకోలేక తీసుకొని వెళ్ళలేకపోతున్నాడు, పురుష వేషంలో వచ్చినటువంటి స్త్రీ కావచ్చు, అయ్యో అటువంటి వాడికా నా అమ్మ మా అమ్మాయినిచ్చాను అని మా నాన్నగారు బాధపడతారు అని. వెంటనే రామచంద్రుడు ఇంకేమీ మాట్లాడకుండా సరే వచ్చేసే అన్నాడు. ఇంతకంటే వేరే మాట ఉంటుందండి? భర్తని భర్తగారిని అనవలసిన మాటేనా ఇది? కాదు కదా. అందుకని వెంట రావాలన్న ఉద్దేశంతో సాక్షాత్తు లక్ష్మీనారాయణులే ఈ లోకంలోనికి దిగి వచ్చింది ఎందుకు అంటే రావణ వధ కోసమే. అమ్మ ఇక్కడే ఉండిపోతే, అయోధ్య నగరంలో సీతమ్మ ఉండిపోతే రావణ వధ ఎలా జరుగుతుంది? రావణ వధ జరగాలంటే రామచంద్రుడికి కోపం రావాలి. అసలు క్రోధమే రానటువంటి వాడండి రామచంద్రుడు, కోపం అంటే తెలియనటువంటి వాడు. రాముడికి కోపం రావాలి. ఆ కోపం రావడాన్ని నేను కారకురాలను అవుతాను, నేను వెళితే అక్కడికి లంకా నగరానికి నేను వెళితే నన్ను రక్షించుకోవడానికి నీవు వచ్చి ఆ రావణుని సంహరించవచ్చు. ఇది మొట్టమొదలు దేవతల ప్రార్థన కదా, దేవతలకు ఇచ్చినటువంటి వాగ్దానం శ్రీమన్నారాయణుడు. ఏమని? రావణుని సంహరించాలి, రావణ బాధ మాకు ఎక్కువ అవుతోంది, సంహరించమంటేనే కదా రామచంద్రుడిగా శ్రీమన్నారాయణుడు దిగి వచ్చాడు. అది గుర్తు చేస్తూ అమ్మ సీతమ్మ తల్లి ఈ విషయాన్ని తెలియజేసింది. సరే అన్నాడు రామచంద్రుడు. బయలుదేరుతూ ఉన్నారు. వెంట లక్ష్మణ లక్ష్మణస్వామి వస్తూ ఉన్నాడు. అయితే సభకు పిలిపించిందటండి. నగరం అందరికీ తెలిసిపోయింది, అందరూ బాధపడుతున్నారు, వచ్చినటువంటి ప్రముఖులు పెద్దలు అందరూ బాధపడుతున్నారు. అయితే ఇప్పుడు అందరినీ సీతారాముల రామచంద్రుడిని మళ్ళీ సభకి పిలిపించిందండి. సభ ఏర్పాటు చేశారు. తెల్లవారింది కదా, తెల్లవారిన తర్వాత సభను ఏర్పాటు చేశారు. సభను ఏర్పాటు చేసి రా రామ లక్ష్మణులను సభకి పిలిపించారు, విచ్చేశారు. సరే వారు వెళ్ళి వస్తాను అంటే మళ్ళీ కైకమ్మ గుర్తు చేసిందండి సభలో. ఆ సభకి పిలిపిస్తూ కూడా దశరథ మహారాజుకు వీరు ముగ్గురు పట్టమహిషులండి. కైకతో పాటుగా కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు పట్టమహిషి పట్టమహిషులు. వీళ్ళు కాకుండా మూడు వందల అరవై ఐదు మంది భార్యలు ఉన్నారు దశరథ మహారాజుకి. అయితే పుత్ర సంతానం కోసం అందరినీ వివాహం చేసుకుంటూ ఉన్నారు. మరొక విషయం ఏమిటంటే మన పరశురాముడు తన వాడి అయిన గొడ్డలితో పరశురాముడు క్షత్రియులనందరినీ కూడా సంహరిస్తూ ఉన్న సమయంలో రోజుకు అప్పుడే వివాహమైనటువంటి వాళ్ళను సంహరించేవాడు కాదు. అందుకని దశరథ మహారాజు రోజుకొక అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. పరశురాముడు రావడం, చూడడం, ఆ నూతన వధువు నమస్కరించగానే సౌభాగ్యవతి భవ అని దీవిస్తారు కదా, దీవించడం, దీవించగానే భర్తగా ఈయన కనిపించడం దశరథ మహారాజు. ఓహో నువ్వేనా నీ భార్యనా అనడం, వెళ్ళిపోవడం. అలా ఎందుకంటే పుత్ర సంతానం కావాలి అని సంతానం కోసం వివాహం చేసుకుంటూ ఉన్నాడు. అలా మూడు వందల అరవై ఐదు మంది భార్యలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలిపిస్తాడండి సభకు దశరథ మహారాజు. వీళ్ళందరూ వీళ్ళు రామలక్ష్మణులు రాముడు అరణ్యానికి వెళుతూ ఉంటే వాళ్ళందరూ వస్తే వాళ్ళందరూ అందరి ముందర కైకమ్మ చెప్తూ ఉంటే వాళ్ళందరూ కూడా ఒక మాటని ఆపేస్తారేమో అని ఒక చిన్న ఆశ దశరథ మహారాజుకి. అలా అందరూ సభలో చేరి ఉన్నారు. ఆ సభికుల మధ్యలో రామచంద్రస్వామి ఉన్నాడు, సీతమ్మ ఉంది, లక్ష్మణస్వామి వచ్చి ఉన్నారు. అప్పుడు చెప్తుంది కైకమ్మ ఈ మాట. ఏం చెప్పింది అనే విషయం మరో ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్.